అందరికీ నమస్కారం. Ayushman Bhava కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి ఆయుష్మాన్ భవలో ఈరోజు పీసీఓడి సమస్యలకి పరిష్కార మార్గాలు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ స్పెషలిస్ట్ Dr. Srinath గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ పీసీఓడి అనేది చాలామందిని వేధిస్తున్న సమస్య సార్. అంటే అసలు ఇది రావడానికి గల కారణాలు ఏంటి?
రైట్ అండి. మహిళల్లో గైనకాలజికల్ సమస్యల్లో చెప్పుకున్నప్పుడు సాధారణమైనటువంటి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్తో మొదలుకొని పీసీఓడి, ఎండోమెట్రియోసిస్, ఫైబ్రాయిడ్స్ లాంటి సమస్యలు ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. అందులో పీసీఓడి అనేది యుక్త వయసు వాళ్ళను ఎక్కువగా వేధించేటువంటి సమస్య. అంటే గర్భసంచిలో ఓవరీస్ లోపల చిన్నపాటి కణితులు ఏర్పడడం, ఫ్లూయిడ్ ఫిల్డ్ సాక్స్ అంటాం. అంటే నీరు నిండినటువంటి ఒక కణితుల్లాగా ఏర్పడడం జరుగుతుంది. దీన్ని పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ లేదా ఓవేరియన్ డిసీజ్ అనేటువంటి మాటతో మనం చెప్తుంటాం. ఇవి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే జంక్ ఫుడ్ అధికంగా తీసుకునేటువంటి అమ్మాయిల్లో ఈ ప్రాబ్లం కనపడుతుంది. అలాగే హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనేటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కలుగుతుంది. నిద్రలేమి అధికంగా ఉండడము, మానసిక ఒత్తిడి, ఒబేసిటీ వల్ల ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. అంటే ఉండాల్సిన బరువు కంటే సుమారుగా 5 నుండి 10 కిలోల వరకు బరువు ఎక్కువగా ఉంటే కూడా ఈ ప్రాబ్లమ్స్ కనపడుతూ ఉంటాయి. అలాగే శారీరక శ్రమ లేకపోవడం వల్ల కూడా పీసీఓడి సమస్య వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. దీనివల్ల ముఖ్యమైనటువంటి ఇబ్బంది ఏంటంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది అధికంగా కనబడుతుంది. అంటే మగవారిలో ఏర్పడినట్టుగా గడ్డము, వెంట్రుకలు ఫేస్ భాగంలో కనబడుతూ ఉంటాయి. అలాగే నెలసరి డేట్ అనేది రెగ్యులర్గా అవ్వదు. నెలకు ఒకసారి రావాల్సింది 40 రోజులకు లేదా 2 నెలలకు, 3 నెలలకు ఒకసారి అలా ఇర్రెగ్యులర్గా రావడం అనేది పీసీఓడిలో అత్యధికంగా కనబడుతుంది. దాంతోపాటుగా చర్మం బాగా డ్రైనెస్గా మారడము, జుట్టు రాలడము, నిద్రలేమి, గుండె దడ, ఎక్కువగా చెమటలు పట్టడము ఇలాంటి లక్షణాలు కనబడతాయి. సో ఈ రకమైనటువంటి అనీజినెస్ అంటే హాట్ ఫ్లషెస్, అరచేతులు, పాదాలంతా కూడా వేడి ఆవిర్లు వస్తున్నట్టుగా లక్షణాలు కనబడుతూ ఉంటాయి. సో యుక్త వయసు అమ్మాయిల్లో ఈ ప్రాబ్లం వల్ల పీసీఓడికి పెద్దగా ఇబ్బంది కాదు. కానీ మ్యారీడ్ లైఫ్లో ఉండేటువంటి వ్యక్తులకు మాత్రం ఇది సంతానలేమికి కారణంగా మారుతుంది. అంటే అనుకున్న సమయంలో ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసినా కూడా ప్రెగ్నెంట్ అవ్వకపోవడం అనేది పీసీఓడి వల్ల కలుగుతుంది.
సో ఈ ప్రాబ్లమ్ని మనం గమనించాము, పరీక్ష చేయించాము అని తెలుసుకున్నాము అంటే మాత్రం తప్పకుండా హోమియోపతి మందులు వాడుకుంటే సర్జరీ అనేది అక్కర్లేకుండా దీన్ని తగ్గించుకోవచ్చు. సర్జరీ మార్గంలో ఏంటంటే ఓవేరియన్ డ్రిల్లింగ్ అంటాము. అంటే ఒక చిన్నపాటి సర్జరీ చేసి దాన్ని ఏదైతే కణితిలాగా ఏర్పడిందో దాన్ని డ్రిల్ చేస్తారు. డ్రిల్ చేస్తే ఆ వాటర్ ఫ్లూయిడ్ అంతా అక్యుములేట్ అయిందంతా బయటకు వచ్చేసిన తర్వాత నార్మల్ అవుతుంది. సో ఇలా సర్జరీ అక్కర్లేకుండా మెడిసిన్ ద్వారా డిజాల్వ్ అయ్యేందుకు హోమియోపతిలో మందులు ఉంటాయి. దీనివల్ల లాభం ఏంటంటే నెలసరి రెగ్యులర్గా అవుతుంది. అలాగే మ్యారీడ్ లేడీస్లో ప్రెగ్నెన్సీ అనేది అనుకున్న సమయానికి కూడా వస్తుంది. అసలు ఇప్పుడు ఇక్కడ ఫర్టిలిటీ ఇష్యూస్ అంటే ఏంటో తెలుసుకోవాలి. అంటే సంతాన లేమి అంటే ఏంటో తెలుసుకోవాలి. ఒక కపుల్కి మ్యారేజ్ అయింది, 2 సంవత్సరాలు అయింది, ఎలాంటి కాంట్రాసెప్టివ్స్ వాడట్లేదు, అయినప్పటికీ ప్రెగ్నెన్సీ నిలవట్లేదు, పిల్లలు కావట్లేదు అంటే మాత్రమే దాన్ని ఇన్ఫర్టిలిటీ అంటాము, సంతానలేమి అంటాము. మ్యారేజ్ అయ్యి 6 నెలలు అయ్యిందండి, ప్రెగ్నెంట్ అవ్వట్లేదు అంటే దాన్ని కన్సిడర్ చేయరు. ఏడాదిన్నర అయిందండి అంటే కూడా కన్సిడర్ చేయము. కనీసం 2 సంవత్సరాలు దాటాలి. సో అప్పటికి ప్రెగ్నెంట్ అవ్వట్లేదంటే మాత్రమే దాన్ని ఫర్టిలిటీ సమస్యగా మనం చెప్పుకోవచ్చు. సో వీటన్నిటికీ ఈ పీసీఓడి కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ ఇతరత్ర కారణాలు ఉంటాయి. ఆ కారణానికి అనుగుణంగా మెడిసిన్స్ వాడుకున్నట్లయితే సర్జరీలు, ఇంజెక్షన్స్, ఇప్పుడు మార్కెట్లో మనం చూస్తుంటాం ఐయుఐ అని, ఐవీఎఫ్ అని, టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని, ఇవేవి కూడా అక్కర్లేకుండా న్యాచురల్ పద్ధతిలో హోమియోపతి మందుల ద్వారా ప్రెగ్నెంట్ అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా మనం చేయొచ్చండి.
సార్, మీరు ఇందాక ఫైబ్రాయిడ్స్ అని సంథింగ్ ఒక వర్డ్ యూజ్ చేశారు, అసలు అది అంటే ఏంటి సార్?
అవునండి, రైట్ అండి. ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా పీసీఓడి అంటే మనం చెప్పుకున్నాం ఓవరీస్లో కణితులు ఏర్పడతాయి, అంటే నీరు నిండిన కణితులు అని చెప్పుకున్నాం, ఒక ఫ్లూయిడ్ ఫిల్డ్ సాక్స్ అని చెప్పుకున్నాం. అలాగే గర్భసంచిలో కణితులు ఏర్పడితే దీన్ని ఫైబ్రాయిడ్స్ అంటామండి.
ఓకే.
పీసీఓడిలో ఏంటి, ఓవరీస్లో మాత్రమే, అండాల్లో మాత్రమే ఏర్పడినటువంటి కణితులు. ఇక్కడ ఏంటి, రెండు వేరండి.
సో రెండు వేరు వేరు సార్, అది వేరు ఇది వేరు.
అంటే ఒక మాటలో చెప్పాలంటే గర్భసంచికి సంబంధించిన అంశమే, కానీ పీసీఓడిలో ఓవరీస్కి మాత్రమే రెస్ట్రిక్ట్ అయింది.
ఓకే
ఇక్కడ గర్భసంచి మొత్తానికి రెస్ట్రిక్ట్ అవుతుంది. ఏది ఫైబ్రాయిడ్ అనేది మొత్తం Uterius మొత్తానికి కూడా కంపారిటివ్లీ మనం చెప్పుకోవచ్చు అనమాట.
ఓకే
అయితే ఈ గర్భసంచిలో ఏర్పడినటువంటి కణితులు అవి ఉండేటువంటి పొజిషన్ బట్టి ఇంట్రామ్యూరల్ అని, సబ్సిరోసల్, సబ్మ్యూకోసల్ అని ఇలా ఒక 5 రకాల కణితులు గర్భసంచిలో ఏర్పడుతుంది. సో ఒక గర్భసంచి సైజ్ అనేది మన పిడికిలంత ఉంటుంది.
okay
మన పిడికిలంతే గుండె కూడా ఉంటుంది. ఒక వ్యక్తి గుండె సైజ్ తెలుసుకోవాలంటే మన పిడికిలంతా, ఆ వ్యక్తి పిడికిలంతా గుండె ఉంటుంది. అలాగే గర్భసంచి కూడా ఉంటుంది.
అయితే వీటికి ఎక్కువగా సాగే గుణం ఉంటుంది, ఎలాస్టిసిటీ గుణం ఉంటుంది కాబట్టి ప్రెగ్నెంట్ అయినప్పుడు అది 9 నెలల వరకు బాగా సాగేటువంటి గుణం గర్భసంచికి ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ మనం చెప్పుకున్నటువంటి కణితులు ఉన్నాయి, ఫైబ్రాయిడ్స్ అనే కణితులు ఉన్నాయి. ఈ కణితులు గర్భసంచిలో ఏర్పడి రోజు రోజుకి సైజ్ పెరుగుతూ వస్తుంది.
ఓకే.
ఒక చిన్న ఉసిరికాయ లేదా టమాటా సైజు నుంచి మొదలుకొని పెద్ద ఒక గుమ్మడికాయ సైజు వరకు కూడా పెరిగేటువంటి ప్రమాదం ఫైబ్రాయిడ్స్లో కనపడుతుంది. అంటే అంత పెద్దగా.
సో అలాంటి టైంలోనే సార్ చాలామందికి పీరియడ్స్ కూడా సరిగ్గా రావు. సో దానికి దీనికి రిలేట్.
అవునండి, ఖచ్చితంగా ఉంటుంది. అయితే అది ఇనీషియల్ స్టేజెస్లోనే, ఇంకా ముదిరినప్పుడు కూడా కాదు.
Okay okay
ఒక నెల 2 నెలలుగా ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నారంటే పీరియడ్ సంబంధించిన ఇబ్బంది చాలా ఎక్కువగా ఉంటుంది.
okay
ఎంత ఎక్కువగా అంటే నెలసరి బ్లీడింగ్ అయినప్పుడు వారం 10 రోజులు కాకుండా 20 రోజులు, 25 రోజుల పాటు బ్లీడింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఆ అమ్మాయికి ఎక్కువగా రక్తహీనత అనేది అత్యంత కామన్గా కనపడుతుంది.
okay.
సాధారణంగా ఉండాల్సిన హీమోగ్లోబిన్ శాతం అనేది 11-12 గ్రామ్ పర్సెంట్ ఉండాలి. కానీ వీళ్ళల్లో 7 నుంచి కిందకి అంటే 6-5 గ్రామ్ పర్సెంట్ వరకు పడిపోతుంది హీమోగ్లోబిన్. దీనివల్ల నిస్సత్తువ, నీరసము, జుట్టు రాలడము, ఓపిక లేకపోవడము, ఎంతసేపు తూలుతున్నట్టుగా అనిపించడం, పడుకోవాలనిపించడము, కొంచెం పని చేయగానే పడుకోవాలనిపించడం, ఇలాంటి నిస్సత్తువ లక్షణాలన్నీ కూడా రక్తహీనత వల్ల ఏర్పడుతూ ఉంటాయి. అయితే వీటికి కారణమే ఇప్పుడు మనం చెప్పుకున్న ఫైబ్రాయిడ్ అనేటువంటి కండిషన్ అండి.
Okay.
అయితే ఆ లొకేషన్ని బట్టి రకరకాల మార్పులు కనబడుతుంటాయి. ఇప్పుడు గర్భసంచి ముఖద్వారం దగ్గర ఏర్పడినట్లయితే ఇంట్రామ్యూరల్ అని, ఆ పొర గర్భసంచి పొర లోపలికి ఉంటే సబ్సిరోసల్ అని, దానికి కొంచెం పై భాగాలు ఉంటే సబ్మ్యూకోసల్ అని, ఇలా రకరకాల పేర్లతో ఈ ఫైబ్రాయిడ్స్ అనేది మహిళల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఇబ్బంది ఎవరికి అంటే నెలసరిలో బ్లీడింగ్ ఎక్కువ రోజులు ఉండడము, పెయిన్ అధికంగా ఉండడము, విపరీతమైనటువంటి నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, కాళ్ళు తిమ్మిర్లు, పాదాల మంటలు అధికంగా ఉండడము, అండ్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేస్తున్నాం అవ్వట్లేదు, వీళ్లకు మాత్రము ఈ ఫైబ్రాయిడ్స్ అనేది పెద్ద కాంప్లికేషన్గా కనబడుతుందండి.
So sir దీనికి కంపల్సరీ సర్జరీనా లేకపోతే హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంటుంది సార్?
రైట్ అండి. ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం ఈ ఫైబ్రాయిడ్స్ అనేవి బాగా ముదిరిన అంటే ఒక ఎగ్ సైజుతో మొదలుకొని ఉసిరికాయ సైజు, ఎగ్ సైజు, ఇంకా పెద్దగా ఒక పండు సైజుకు కూడా పెరిగేటువంటి కణితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈ కణితులు ఎలా ఉంటాయంటే రోజు రోజుకు పొట్ట భాగంలో అంటే బొడ్డు కింది భాగంలో పొట్ట ఉబ్బుతున్నట్టుగా మారిపోతూ వస్తుంది.
ఓకే.
అది పెయిన్ ఎక్కువగా ఉంటుందండి. అంటే నెలసరి లేకపోయినా కూడా నొప్పి అధికంగా ఉంటుంది.
సార్ దాన్ని Cancer అని కూడా అంటారా సార్? అది వేరు ఇది వేరునా?
తప్పకుండా అండి, మంచి ప్రశ్న అడిగారు. దీనికి సంబంధించిన రిలేటెడ్ ప్రశ్నే.
ఓకే.
అయితే ఈ నొప్పి విపరీతంగా వస్తుంది అన్నప్పుడు మనం ఏం చేస్తాము, పెయిన్ కిల్లర్ మాత్ర వేసుకుంటాం. ఈ పెయిన్ కిల్లర్ మాత్ర ఓ 5 రోజులు 6 రోజులు, ఒకటో రెండో అంటే పర్వాలేదు. పెయిన్ కిల్లర్ మాత్రలు నేను చూశాను, ఆ టైంలోనే ఒక 20-30 మాత్రలు వాడేటువంటి వ్యక్తులను చూశాను.
సో ఇలా ఎక్కువగా మాత్రలు వాడుతూ వాడుతూ ఉంటే మాత్రము కొంతమేర ఫ్యామిలీ హిస్టరీలో Cancer టెండెన్సీ ఉంటే Cancer వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
అయితే ఇందులో రెండు రకాలండి. ఓవేరియన్ Cancer చెప్పుకోవచ్చు, గర్భసంచి Cancer చెప్పుకోవచ్చు. దానికి కొన్ని పరీక్షలు ఉంటాయి. CA 125 అనేటువంటి పరీక్ష ఉంటుంది. ఈ పరీక్ష కేవలము ఓవరీస్కి Cancer వచ్చే అవకాశం ఉందా లేదా అని తెలుసుకునేందుకు చేసే రక్త పరీక్ష అండి.
ఓకే.
సో ఇది కాకుండా గర్భసంచికి సంబంధించి కొన్ని హార్మోన్ పరీక్షలు ఉంటాయి, ఇంటర్సెప్టార్ పరీక్షలు అని అంటాం. ఆ పరీక్షలు కూడా గర్భసంచి యొక్క ముఖద్వారానికి ఏమైనా Cancer, సర్విక్స్ అంటాము, సో ఆ భాగానికి ఏమైనా Cancer వచ్చే అవకాశం ఉందా తెలుస్తుంది. ముఖ్యంగా 30-35 సంవత్సరాలు దాటిన తర్వాత మహిళలు ఈ పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలి. దీనికి HPV vaccine అనేది కూడా ఉంటుంది మార్కెట్లో, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ వ్యాక్సిన్ అని కూడా వస్తుంది. ఇవి రెగ్యులర్గా ఆ వ్యాక్సిన్ అనేది కరెక్ట్గా తీసుకుంటూ ఆ 30-35 ఏజ్ గ్రూప్లో వ్యాక్సిన్ తీసుకోవడము, లక్షణాలు ఉన్నప్పుడు డాక్టర్ గారిని కలిసి ఆ లక్షణాలు చెప్పి దానికి అనుగుణంగా మందులు వాడుకుంటే Cancer వరకు వెళ్లకుండా కాపాడుకునే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అలాంటి క్రిటికల్ కేసెస్ ఉన్నా కూడా మనం డీల్ చేయొచ్చండి.
ఓకే.
అంటే ఫైబ్రాయిడ్ని తగ్గించుకోవచ్చు, అలాగే ముదిరినటువంటి Cancer, గర్భసంచి తాలూకు క్యాన్సర్స్ని కూడా హోమియోపతి ద్వారా తగ్గించుకోవచ్చు. అయితే అందుబాటులో హోమియోపతి డాక్టర్ లేకపోవడం వల్ల మనకు హోమియోపతిలో లేదేమో అని అనుకుంటాము, కానీ తెలియదండి.
అవును సార్, చాలామందికి తెలియదు.
కానీ ఖచ్చితంగా హోమియోలో మంచి స్కోప్ ఉంటుంది. ఒకటి ఏంటంటే అనుభవజ్ఞులైన డాక్టర్ పరిసరాల్లో ఉండాలి మనకు.
ఓకే.
అంటే ఆసుపత్రులు ఉంటే మనకు ఐడియా వస్తుంది. మంచి మెడిసిన్స్ ఉన్నాయండి, ఇప్పుడు కాదు, అసలు Cancer కనుక్కోనక ముందే హోమియోపతిలో వీటికి సంబంధించి మందులు ఉన్నాయి.
ఓకే.
అంటే సుమారుగా ఒక 100 సంవత్సరాల క్రితమే వీటికి సంబంధించినటువంటి మెడిసిన్స్ ఉన్నాయి. సో ఆ మెడిసిన్ ఒక సిస్టమేటిక్ వేలో, ఒక ప్రోటోకాల్ పద్ధతిలో వాడుకుంటుంటే మాత్రం Cancer తాలూకు లక్షణాలు కూడా చాలా వరకు చేయించవచ్చు. యూట్రైన్ Cancer కానివ్వండి, సర్విక్స్ ముఖద్వారం Cancer కానివ్వండి, అలాగే ఓవరీస్కి సంబంధించి ఓవేరియన్ Cancer కానివ్వండి, ఇలా వచ్చేటువంటి లక్షణాలని చాలా వరకు మనం జయించవచ్చు. అంతెందుకు రొమ్ము కణితులకు కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ లాంటివి కూడా తీసుకుంటూ ఉంటాం. అలాంటి లక్షణాలకు కూడా హోమియోపతిలో మందులు వాడుకుంటే చక్కగా ఆ కణితి డిజాల్వ్ అవుతుంది. అలాగే Cancer తాలూకు కణాలు కూడా మల్టిప్లై కాకుండా మనం కాపాడుకోవచ్చు. సో ఆ నొప్పి, డిస్కంఫర్ట్, ఇది ఎలా అంటే మనం పడుకున్నప్పుడు, బోర్లా పడుకున్నప్పుడు విపరీతంగా రొమ్ము భాగంలో నొప్పి రావడం, ఇలాంటి లక్షణాలు కనబడుతూ ఉంటాయి. సో ఆ లక్షణాలు ఉండేటువంటి వ్యక్తులు ఖచ్చితంగా దానికి కొన్ని స్క్రీనింగ్ పరీక్షలు ఉంటాయి. ఆ పరీక్షలు చేసుకుంటే నిర్ధారణ అవుతుంది, దానికి అనుగుణంగా మెడిసిన్స్ వాడుకోవచ్చు.
చాలామందికి ప్రెగ్నెంట్ రాకపోవడానికి కూడా కారణం వన్ ఆఫ్ the reason అని కూడా చెప్పారు. సో ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఈ ప్రాబ్లం పీసీఓడి ఉంది అందుకే ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటారు. అంటే ఎలాంటి నివారణ తీసుకోవాలి, ఫుడ్ ఎలా కంట్రోల్ చేయాలి, లేకపోతే హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది?
రైట్ అండి.
అదే నివారణ మార్గాలు అంటే ముందుగా బరువు పెరగకుండా చూసుకోవాలి.
ఓకే.
ఉండాల్సిన బరువు కంటే ఎక్కువగా మనం పెరుగుతున్నామంటే ఫస్ట్ మాట ఏంటంటే మన ఫుడ్ పైన అదుపు లేదు అని అర్థం. దీన్ని డైట్ అని అంటాము. ఆ డైట్కి రెజిమెన్కి ఒక తేడా ఉంటుంది. రెజిమెన్ అంటే రెగ్యులేట్ చేసుకోవడం. ఏదైతే డైట్ తీసుకుంటున్నటువంటి ఫుడ్ అంటే డైట్ అంటాము, దాన్ని రెగ్యులేట్ చేసుకుంటే రెజిమెన్ అంటాము. అంటే దాన్ని ఒక స్టిపులేటెడ్ వేలో తీసుకోవడాన్ని రెజిమెన్ అంటాం. అది ఫాలో అవ్వాలి. అంటే ఇప్పుడు వేళ కాని వేళల్లో, టైం కాని టైంలో ఎక్కువగా తీసుకోవడము, అన్నెసరీ ఫుడ్ తీసుకోవడం, దీనివల్ల బరువు పెరగడం ఎక్కువగా జరుగుతుంది. అంటే ఒక మాటలో చెప్పాలంటే చిరుతిళ్ళ వల్ల, అన్నెసరీగా చిరుతిళ్ళ వల్ల బరువు పెరగడం జరుగుతుంది. ఇది పీసీఓడి వచ్చేందుకు అధికంగా కారణం అవుతుంది. ఇది వస్తుంది అనేందుకు సంకేతం ఏంటంటే డేట్ అనేది ఇర్రెగ్యులర్ అవుతుంది. ఫస్ట్ ఆ విషయం గుర్తుపెట్టేసుకోండి. ఎమెనోరియా అంటాము దాన్ని. అంటే రావాల్సిన టైం కంటే కూడా 10 రోజులు కావచ్చు, నెల 2 నెలలు కూడా డిలే అవుతుంది. అలా డిలే అవ్వడాన్ని ఎమెనోరియా అంటాము. ఇది ఫస్ట్ సూచన అండి. రెండవది యూరినరీ ఇన్ఫెక్షన్స్ జరుగుతుంటాయి. తరచుగా యూరిన్లో మంట రావడము, దురద ఇలాంటి లక్షణాలు తనకు కనబడుతూ ఉంటాయి. ఇది రెండవది. మూడవది అన్వాంటెడ్ హెయిర్ అంటాము. ఇలా వెంట్రుకలు రావడము అధికంగా కనపడుతుంది. దాంతోపాటు నాలుగవది పొట్ట భాగంలో అంటే బొడ్డు కింది భాగంలో చర్మం సాగే గుణం అవుతుంది. సో బరువు పెరగడం జరుగుతుంది. ఈ 4 ఖచ్చితంగా పీసీఓడి ఉండేటువంటి అమ్మాయిల్లో కనపడుతూ ఉంటాయి. సో ఇది కొంతమేర పీసీఓడి లక్షణం. అయితే పీసీఓడితో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులకు విపరీతమైనటువంటి పెయిన్ వస్తుంది నెలసరి సమయంలో. దీన్ని Dysmenorrhoea అంటాము.
Okay.
డియూబి, డిస్ఫంక్షనల్ యూటరైన్ బ్లీడింగ్ అంటాము. దీనికి ఇతరత్ర కారణాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఎండోమెట్రియోసిస్ అంటామండి. అంటే గర్భసంచి లోపల ఏర్పడాల్సినటువంటి పొర పై భాగంలో ఏర్పడడం జరుగుతుంది. ఇది అన్బేరబుల్ పెయిన్ ఉంటుంది. చాలా పెయిన్. ఎంత పెయిన్ అంటే లేబర్ పెయిన్స్లో మనకు డెలివరీ అయ్యేటప్పుడు ఎంత నొప్పి వస్తుందో అంత నొప్పి ఈ ఎండోమెట్రియోసిస్ టైంలో పెయిన్ వస్తుంది అనమాట.
Okay.
అప్పుడు ఏంటంటే బ్లీడింగ్ అనేది అధికంగా అవడంతో పాటుగా పొరలు పొరలుగా క్లాట్స్ ముద్దలు పడేలాగా బ్లడ్ క్లాట్స్ అనేవి ఎక్కువగా పడడం అనేది ఎండోమెట్రియోసిస్లో కనపడుతుంది. సో ఇది ఇక మనకు ఆధునిక వైద్యంలో ఏంటంటే మాత్ర వేసుకున్నప్పుడు కాస్త కంట్రోల్, ఇంజెక్షన్ తీసుకున్నప్పుడు కాస్త కంట్రోల్, కానీ లైఫ్ టైం మందులు వాడాలి. లైఫ్ టైం అంటే బతుకున్న నాళ్ళు, అది 30 ఏళ్ళైనా కావచ్చు, 50 ఏళ్ళైనా కావచ్చు. అంటే మొత్తం మెనోపాజ్ దశ వరకు, నెలసరి ఆగిపోయేంత దశ వరకు ట్యాబ్లెట్లు మింగుతూనే ఉండాలి. అలా అవసరం లేదు అనుకున్న వాళ్ళు ఇలా మనం ఆల్టర్నేటివ్ రెమెడీస్ అనేటువంటి హోమియోపతిని అప్రోచ్ అవ్వచ్చు. దానివల్ల లాభం ఏంటి అంటే ఈ పెయిన్ కండిషన్ తీవ్రతను మనం తగ్గించుకోవచ్చు. అలాగే ఈ బ్లీడింగ్ ఎక్సెస్ అయ్యేటువంటి విషయాన్ని కూడా తగ్గించుకోవచ్చు. బ్లీడింగ్ ఎక్సెస్ని తగ్గించుకుంటే లాభం ఏంటంటే రక్తహీనత రాకుండా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. సో ఈ ఎండోమెట్రియోసిస్ వల్ల కూడా చాలా పెయిన్ఫుల్గా బ్లీడింగ్ అవుతుంది. అండ్ ఆ బ్లీడింగ్ అనేది ఆగదండి.
20 రోజులు, ఒక్కోసారి 25 నెల రోజుల పాటు కూడా ఉంటుంది. ఇంజెక్షన్ తీసుకుంటే, ఒక టాబ్లెట్ ఇంజెక్షన్ తీసుకుంటే కాస్త కంట్రోల్ అయినట్టు అవుతుంది, మళ్ళీ యథావిధి అయిపోతుంది. అలా వాళ్ళకు చాలా ఇబ్బంది అనమాట. అంటే నెలల నెలల తరబడి ఇబ్బంది, డాక్టర్ల చుట్టూ తిరగడం, మళ్ళీ పరీక్ష చేస్తే ఏం లేదు నార్మలే ఉందంటారు, రాంగ రాంగ పోతుందంటారు. అయితే వీళ్ళల్లో చాలా వరకు చెప్తారు, డాక్టర్ గారే చెప్తారు, అమ్మా ఎక్కువ కాలం ఎందుకు సఫర్ అవుతావు, మరి గర్భసంచిని తీయించేసుకో, మ్యారేజ్ అయిపోయింది, పిల్లలు ఉన్నారు కదా అని అంటే కొంతమంది ఇష్టపడరు, గర్భసంచి తీయించుకునేందుకు ఇష్టపడరు.
ఓకే
సో అలాంటి వ్యక్తులు మాత్రం ఈ సఫరింగ్ ఎక్కువగా ఉంటుంది. ఒక మానసిక సంఘర్షణకు లోనవడము, తీవ్రమైన ఒత్తిడి, నిద్రలేమి, టెన్షన్స్ ఎక్కువగా పెట్టుకోవడం, చిరాకు, గుండె దడ, వీటితో బీపీ రావడము, షుగర్ రావడం, ఇవన్నీ కూడా అవుతాయి. కాబట్టి ఈ సమస్య ఎక్కువ కాలంగా ఉంటే మాత్రం పెట్టుకోవద్దండి. మంచి ఆ దగ్గరలో ఉన్న హోమియోపతి డాక్టర్ గారిని కలవండి, రెగ్యులర్గా మెడిసిన్స్ వాడితే కూడా ఈ ప్రాబ్లం తగ్గుతుంది.
సార్, ఇప్పుడు మీరు అన్నారు గర్భసంచి తీసుకోమని డాక్టర్ సజెస్ట్ చేస్తారని. సార్, గర్భసంచి తీసేస్తే వచ్చే నష్టాలు ఏంటి అసలు?
రైట్ అండి. సో అయితే ఈ గర్భసంచి తీసేయడానికి ఫస్ట్ డాక్టర్ గారే తెలుసుకుంటారు. అంటే ఎక్సెసివ్ బ్లీడింగ్ ఉందా అనేది ప్రధానమైన కారణం అండి. రెండవది పిల్లలు ఉన్నారా లేదా అనేది తెలుసుకుంటారు.
ఓకే.
సో ఈ రెండు అవుతున్న ఇబ్బంది, అంటే పిల్లలు ఉన్నారు, బ్లీడింగ్ ఎక్కువగా అవుతుందంటే మాత్రమే గర్భసంచి తీసేందుకు డాక్టర్ గారు సన్నద్ధంగా ఉంటారు. ఇక్కడ ఏంటంటే తీసేస్తే చాలా రకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎలా? ముఖ్యంగా బరువు పెరగడం ఎక్కువ ఉంటుందండి.
ఓకే.
ఎంత అంటే సుమారుగా ఒక 5-6 కిలోలన్నా ఖచ్చితంగా బరువు పెరుగుతారు. పొట్ట భాగము కొంత కాదు, చాలా ఎక్కువగా పెరుగుతుంది. తర్వాత మనకు ఎముకలు పలచబడడం జరుగుతుందండి. ఎముకలు బోలుతనం అంటాం. అంటే వీటిని మెడికల్గా చెప్పాలంటే ఆస్టియోపోరోసిస్ అంటాము. సో ఎముకలు పలచబడడం జరుగుతుంది. దీంతోపాటు వెన్నుపూస నొప్పి అంటే బ్యాక్ పెయిన్ వస్తుందండి. నడుము నొప్పి రావడము, నీరసంగా ఉండడము, ఎముకల నొప్పులు, ఎముకలు జాయింట్ పెయిన్స్ కాదు, ఎముకల నొప్పులు రావడం అనేది హిస్టరెక్టమీ తర్వాత టోటల్ అబ్డోమినల్ హిస్టరెక్టమీ అంటాము సర్జరీని. సో దాని తర్వాత వచ్చేటువంటి అవకాశాల్లో ఈ నొప్పులు అనేవి ఎక్కువ కాలంగా వేధిస్తాయి. సో డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఒక కాల్షియం మాత్ర రాస్తారు, అది జీవితాంతం వాడమంటారు, లేదా ఒక 2-3 ఏళ్ల పాటు వాడమ్మా అంటారు. ఇలా ఎక్కువగా కాల్షియం మాత్రలు వాడడం వల్ల కూడా అన్నెసరీ సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయండి. కాల్షియంని ఎంత మేర శరీరానికి అవసరమో అంత మేరే తీసుకోవాలి. కానీ ఇలాంటి కండిషన్లో కాల్షియం డెఫిషియన్సీ ఎక్కువగా అవుతుంది కాబట్టి డాక్టర్ గారు ఆ మాత్రను ఎక్కువ కాలంగా తీసుకొని సజెస్ట్ చేస్తారు. దానివల్ల కూడా ఎక్సెస్ ఇబ్బందులు తలెత్తే ప్రమాదం ఉంది. కాబట్టి డాక్టర్ గారి పర్యవేక్షణ లేకుండా కాల్షియం మాత్రలు ఎక్కువ కాలం వాడొద్దండి. దానివల్ల హైపర్ కాల్సీమియా అనేటువంటి కండిషన్ దారితీస్తుంది. ఇక్కడ ఏమవుతుంది, కాల్షియం ఎక్కువగా ఎముకల్లో అక్యుములేట్ అయిపోవడం వల్ల ఎముకల నొప్పులు వస్తాయి. ఏది ఎముకల నొప్పులు వస్తున్నాయని మనం కాల్షియం మాత్ర తీసుకుంటే ఎక్కువ మోతాదు వల్ల నొప్పులు ఇంకా అధికమవుతాయి. అలా అంటే మోతాదుకు మించి తీసుకుంటే జరిగే దుష్పరిణామాలు ఇవ్వండి. సో దీని విషయంలో కూడా చాలా కాషియస్గా ఉండాలి.
సార్, మామూలుగా ఒక ఏజ్ వచ్చిన తర్వాత పీరియడ్స్ ఆగిపోతూ ఉంటాయి సార్. అంటే ఆగిపోవాల్సిన టైం కంటే ముందు ఆగిపోవడమో లేకపోతే తర్వాత ఆగిపోవడమో జరుగుతుంటాయి. సో దాన్ని అలా ముందు ఆగిపోతే నష్టం ఏంటి, లేటుగా ఆగిపోతే నష్టం ఏంటి, ఇంకొకటి దానికి పీసీఓడికి సంబంధం ఉందా?
రైట్ అండి. సో ఇక్కడ ఏంటంటే దీన్ని ఎర్లీగా ఆగిపోయేటువంటి దశను ప్రికోషియస్ మెనోపాజ్ అంటామండి. అంటే సహజంగా పీరియడ్స్ ఆగిపోయేటువంటి ఏజ్ ఏంటంటే 40 నుంచి 48, 50 లోపు జరగాలి. అంటే ఒక 40 to 50 మధ్య ఆగిపోతాయి. అండ్ ఇది ఎలా నిర్ధారణ చేసుకోవచ్చు అంటే మదర్కి ఆగిపోయినటువంటి టైం ప్రధానమండి.
ఓకే, అంటే వంశపారంపర్యంగా వస్తుంది.
ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే
అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు మదర్కి 45 ఏళ్ళకి ఆగిపోయింది అనుకోండి, ఆమెకు ఒక కూతురు ఉంది, ఆ కూతురు కూడా సుమారుగా 45 ఏళ్ళకి ఆగిపోతుంది.
ఓకే
అలా ఆవిడకి ఇద్దరు ముగ్గురు కూతుర్లు ఉన్నారు, సుమారుగా వాళ్ళిద్దరు ముగ్గురు కూడా 45 ఏళ్ళకే ఆగిపోతుంది. ఆ విధంగా ఉంటుంది.
ఓకే
సో అది మదర్ని బేస్ చేసుకొని ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ హిస్టరీలో కూడా మదర్కి ఏమైనా Cancer టెండెన్సీ ఉందా, గర్భసంచి Cancer ఉందా, రొమ్ము Cancer ఉందా ఉంటే ఈ అమ్మాయిలు కూడా 30 ఏళ్ళు 20 ఏళ్ల వయసులోనే వ్యాక్సిన్ తీసుకోవడం ప్రధానం.
ఓకే.
ఎందుకంటే మదర్కి టెండెన్సీ ఉంది కాబట్టి పిల్లలకు వచ్చే అవకాశాలు 90% ఉంటాయి.
సో ముందే వ్యాక్సిన్ తీసుకోవచ్చు.
తీసుకోవాలి. ఒకసారి మదర్కి నిర్ధారణ అయింది అని తెలుసుకుంటే 20 ఏళ్ళ అమ్మాయినా సరే వ్యాక్సిన్ తీసుకోవడం మంచిది.
ఓకే.
తీసుకుంటే రేపొద్దున ఆ ప్రమాదం రాకుండా మనం కాపాడుకోవచ్చు. అంటే రేపొద్దున మ్యారేజ్ చేసుకున్నా కూడా ఆ అమ్మాయికి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా వ్యాక్సిన్ తీసుకోవాలండి. రకరకాల ఇప్పుడు స్క్రీనింగ్ పరీక్షలు చాలా వచ్చాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ Cancer అనేది రూపాంతరం మారే అవకాశం ఉంది. ఇప్పుడు మదర్కి రొమ్ము భాగానికి వచ్చింది, అమ్మాయికి గర్భసంచికి రావచ్చు. సో ఫలానా ప్లేస్కి రావాలని ఏం లేదు, రక్తంలో రావచ్చు, ఎముకకు రావచ్చు, చర్మానికి రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఇప్పుడు ఏంటి, ఏజ్తో సంబంధం లేదు, ఎవరికైనా ఏ క్షణంలో రావచ్చు. ఇది వచ్చినప్పుడు మరి ఏం చేయగలమంటే మాత్రలు వాడాలి, మందులు వాడాలి, మేనేజ్ చేసుకోవాలి. మరి ఖచ్చితమైన క్యూరా చెప్పలేము, ఎంతవరకు అదుపులో ఉంటుందో చెప్పలేము.
ఓకే.
డాక్టర్ గారు చేసేంతవరకు చేస్తారు ట్రీట్మెంట్. సో అక్కడ జరగాల్సింది ఏంటంటే ఇమ్యూనోథెరపీ అంటామండి ఇక్కడ ట్రీట్మెంట్ని. అంటే శరీరము ఎంత మేర సహకరిస్తుంది అనేది చెప్పలేము ఈ ట్రీట్మెంట్లో. ఒకరికి స్పందించినట్టుగా ఇంకొకరికి స్పందించకపోవచ్చు, ఒక యంగ్ పిల్లలకి స్పందించినట్టుగా పెద్దవాళ్ళకి స్పందించకపోవచ్చు. సో అలా ఇవన్నీ ఉంటాయన్నమాట. అంటే వీటి తోడు మానసిక అంశాలు కూడా, సైకలాజికల్ ఫ్యాక్టర్స్ కూడా గర్భసంచి తాలూకు అంశాలకు ఇంపాక్ట్ పడతాయి. విపరీతమైన మానసిక ఒత్తిడి, రెగ్యులర్గా 2-3 సార్లు అబార్షన్ అయినటువంటి వ్యక్తులు, బ్లీడింగ్ డిజార్డర్స్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు, ఎమెనోరియా, డిస్మెనోరియా అంటాం.
ఓకే.
అంటే డిస్మెనోరియా అంటే పెయిన్ఫుల్ బ్లీడింగ్ అనేటువంటి అంశాలు, ఇలాంటివి కూడా ఇబ్బందికరంగా మారుతాయి. సో ఇకపోతే మీరు అడిగిన ప్రశ్నకు అంటే ప్రికోషియస్ మెనోపాజ్ అంటారండి.
Yes.
అంటే 30 ఏళ్ళు, 27, 28 ఏళ్ళకి కొందరికి ఆగిపోతాయి.
ఓకే.
సో అది ప్రికోషియస్ మెనోపాజ్ అంటాము. సో రీసెంట్గా నా దగ్గర ఒక కేసు వచ్చింది. ఆ అమ్మాయికి 26, 27 ఏళ్ళు మ్యారేజ్ అయింది.
సో మ్యారేజ్ అయిన 3 నెలలకే అమ్మాయికి డేట్స్ ఆగిపోయాయి, డేట్ కంప్లీట్గా ఆగిపోయింది. ఇప్పుడు వీళ్ళు ఏమనుకుంటున్నారు, వాంటెడ్లీ తెలిసి నాకు మ్యారేజ్ చేశారు అంటారు అబ్బాయి తరఫున వాళ్ళు.
ఓకే.
తెలిసి అమ్మాయికి ప్రాబ్లం ఉందని తెలిసి చేశారని అబ్బాయి తరఫున వాళ్ళు అంటారు. కానీ అమ్మాయికి ఇప్పుడు నిర్ధారణ అయింది, స్కానింగ్ చేస్తే ఇప్పుడు తెలిసింది అమ్మాయికి డేట్ ఆగిపోయింది పూర్తిగా. సో పరీక్ష రిపోర్టు చేస్తే ఎక్కడ వచ్చాయంటే 50 ఏళ్లకు ఏ విధంగా హార్మోన్ లెవెల్స్ ఉంటాయో ఆ హార్మోన్ లెవెల్స్ 27 ఏళ్ళకే వచ్చాయి ఈ అమ్మాయికి.
ఓకే.
అంటే భవిష్యత్తులో ఈ అమ్మాయికి ప్రెగ్నెన్సీ అనేది ఇంపాసిబుల్, నెలసరి రాదు, ప్రెగ్నెన్సీ రాదు. ఇప్పుడు ఇతను ఏమంటాడు, నేను మ్యారేజ్ చేసుకుని ఉపయోగం లేదు కదా, నాకు డైవర్స్ కావాలి అంటాడు. సో చట్ట ప్రకారం 2 నెలలకి డైవర్స్ అనేది అంత యాక్సెప్టబుల్ కాదు, పెద్ద రీజన్ లేనిది.
ఇవ్వరు.
కానీ మెడికల్గా ఆలోచిస్తే మరి ఉపయోగం లేదు కదా, పిల్లలు లేరు కాబట్టి యాక్సెప్ట్ చేయాలి. ఈ కేసు మన దగ్గర రీసెంట్గా వచ్చింది, మొన్న 2 రోజుల క్రితం వచ్చింది.
సార్ మరి మీరు ఎలా అంటే ఇప్పుడు హోమియోపతిలో పరిష్కారం ఏమైనా చెప్పారా?
రైట్ అండి. ఈ ప్రికోషియస్ మెనోపాజల్ ఏంటంటే హార్మోన్స్ మొత్తంగా ఆగిపోయాయి, ఉత్పత్తి ఆగిపోయింది, మొత్తంగా ఆగిపోయింది.
ఆహా! మొత్తం ఆగిపోయింది. ఓకే.
అంటే 50 ఏళ్లకు ఆగిపోయే హార్మోన్ దశ 27 ఏళ్లకే ఆగిపోయింది.
హుహు.
సో ఇప్పుడు ఏంటి, కంప్లీట్గా ల్యాప్స్ అయింది. అదేదో కాస్త తక్కువ ఉందంటే మెడిసిన్ ఇచ్చి మనం బూస్టప్ చేయొచ్చండి, కానీ కంప్లీట్గా 50 ఏళ్లకు ఆగిపోయే స్థితికి ఇక్కడ ఆగిపోయింది.
ఓకే. మరి దానికి కారణం ఏంటంటారు సార్?
ఇది ఎక్కువగా చెప్పాలంటే స్ట్రెస్ ఫ్యాక్టర్స్ అండి.
ఓకే.
తీవ్రమైన మానసిక ఒత్తిళ్ళు ఉంటే ఈ విధంగా ఆగిపోతాయి. అంటే ఇప్పుడు ఒక అనాథ చైల్డ్ కావచ్చు, లేదా చిన్నప్పటి నుంచి ఒక వాతావరణంలో పెరిగినప్పుడు విపరీతమైన మానసిక ఒత్తిళ్ళు, సంఘర్షణలు, ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ కావచ్చు, లేదా ఇష్టం లేని బలవంతపు పెళ్ళి, ఇవన్నీ మానసికంగా సంఘర్షణలకు లోనవుతే ఈ విధంగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుంది.
ఓకే.
మగవారిలో అయితే ఎలా అవుతుందంటే వెన్నుపూస పైన కణితులు ఏర్పడతాయి, మెడ భాగం కానివ్వండి, నడుము భాగం పైన కానీ కణితులు ఏర్పడతాయి. సో ఈ మూమెంట్ అనేది వాళ్ళకి పెయిన్ఫుల్గా అవుతుంది, కదలికలు పెయిన్ఫుల్గా అవుతాయి. ఆడవారిలో హార్మోన్స్ అన్నీ ఆగిపోతాయి, 50 ఏళ్లకు వచ్చే స్థితి 30 ఏళ్లలోనే కనబడుతుంది అనమాట. సో ఇక్కడ మెడిసిన్తో ఇంపాక్ట్ ఉండదు, అప్పుడు ఉపయోగం లేదు. అంటే న్యాచురల్గా ఆగిపోయాయి, దాన్ని ఏం చేయలేము, ఆ విధంగా ఉంటాయి. దీన్ని ప్రెకోషియస్ మెనోపాజ్ అంటాం. అంటే ఎర్లీ ఏజ్లో.
సార్ ఇప్పుడు మరి అమ్మాయికి సొల్యూషన్ ఏంటి?
ఇంకా దానికి లేదండి, ఆగిపోయింది ఆగిపోయింది అంతే, న్యాచురల్గా ఆగిపోయింది కదా.
లేదు. ఆ!
ఇప్పుడు న్యాచురల్గా ఆగిపోయిన దానికి ఎక్కడ ఏం చేయలేరు. ఇప్పుడు బలవంతంగా ఇంజెక్షన్స్ ఇచ్చేటువంటిది కాదు కదా. ఇప్పుడు నొప్పులు అంటే బలవంతంగా ఇంజెక్షన్ ఇచ్చి కాస్త తగ్గిస్తారు, ఆయిల్స్ ఇస్తారు, ఏదైనా, ఇక్కడ ఏం చేయలేము అనమాట.
ఓకే.
ఆ రకంగా ఉంటాయి కొన్ని. వీటిని ప్రికోషియస్ మెనోపాజ్ అంటారు. సో సహజంగా ఆగిపోవడం అనేది 40 నుంచి 50 ఏజ్ గ్రూప్లో జరుగుతుంది, అది న్యాచురల్, అది ఇంపాక్ట్, మదర్ ఇంపాక్ట్తో ఉంటుంది, బట్ న్యాచురల్ ప్రాసెస్ అది.
అది కూడా వంశపారంపర్యం కూడా. Okay. ఓకే.
సో అది డిసీజ్ కాదు. ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో కూడా డిసీజ్ అనడానికి లేదు, ఆగిపోయింది, సహజంగా ఆగిపోయింది అంతే, డిసీజ్ కాదు. డిసీజ్ అన్న చోట డాక్టర్ గారి రోల్ ఉంటుంది, ట్రీట్మెంట్ అనే అంశం ఉంటుంది.
Okay.
వ్యాధి అన్నప్పుడు మాత్రమే వ్యాధి కాదు, సహజంగా ఆగిపోయింది. సహజంగా అన్న అంశాలకు ఎక్కడా కూడా ఏమి చేయలేము అనమాట. సో అవి కొన్ని మెరిటల్ డిస్ప్యూట్స్లో కూడా వస్తుంటాయి. అందుకే ఈ డాక్టర్కి అంటే మెడిసిన్కి లీగల్ ఆస్పెక్ట్స్కి బాగా దగ్గర సంబంధం ఉంటుంది. ఈ రెండు అంశాలు కరెక్ట్గా మానిటర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇకపోతే ఈ 40-50 ఏజ్ గ్రూప్లో పీరియడ్స్ ఆగిపోయినప్పుడు అయితే హార్మోన్ రీప్లేస్మెంట్ థెరపీ అని అంటాము.
ఓకే.
అంటే ఆ హార్మోన్స్ సంబంధించి ఇంజెక్షన్స్, ట్యాబ్లెట్స్ ఇవ్వడం జరుగుతుంటుంది. అది హోమియోపతి మార్గంలో తీసుకోవచ్చండి. అంటే ఈ ఎముకల నొప్పులు కానివ్వండి, జుట్టు రాలే సమస్య, నీరసము, చెమట్లు అధికంగా రావడము, గుండె దడగా అనిపించడము, ఫ్యాన్ కిందే కూర్చుంటాము కానీ బాగా ఉక్కపోతగా అనిపిస్తుంది. ఏసీ వేసుకుంటాము కానీ ఉక్కపోత విపరీతంగా అనిపిస్తుంది. ఇప్పుడే మంచి చల్లటి గ్లాసుడు మంచినీళ్ళు తాగాము, అయినప్పటికీ దాహం వేస్తుంది. ఇవన్నీ కూడా ఇర్రెగ్యులర్గా జరిగిపోతుంటాయి. మనకే అనిపించేస్తుంది ఇంత తేడా ఎందుకని. ఇది మెనోపాజ్ సూచనలు దగ్గరకు వస్తున్నాయి. అండ్ ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇది వరకుతో పోల్చుకుంటే చిరాకు అనేది బాగా ఎక్కువగా పెరుగుతుందండి మెనోపాజ్ దశలో.
ఓకే.
విపరీతమైన చిరాకు. ఇప్పుడు ఇక్కడ ఫోన్ పెట్టాము, ఆ ఫోన్ కనిపించట్లే. ఇక్కడ కనిపించట్లే అంటే మహా అంటే పక్కన చైర్ పైన ఉంటుంది, ఎక్కడో టేబుల్ పైన ఉంటుంది, అంతే తప్పించి నా ఫోన్ ఎవరో తీశారు, ఎందుకు తీశారు అని విపరీతమైన కోపం.
అవును.
నా దగ్గర నేను చూశాను, మదర్ పిల్లల్ని కొట్టడం చూశాను. నా ఫోన్ కనపడట్లే, నువ్వు తీసావా, ఎన్నిసార్లు చెప్పాను నా ఫోన్ ముట్టొద్దని అని మదర్ పిల్లల్ని కొట్టడం చూశాను. మళ్ళీ ఆ మదరే ఒప్పుకుంటుంది, అది చిన్న విషయమేనండి కానీ నా కోపం ఎక్కువ వస్తుందండి. ఇది ఇండికేషన్ మనకు. వాళ్ళ ఏజ్ని చూస్తే అప్పుడు 43, 45 మధ్యకు దగ్గరలో ఉంటారు. అంటే మెనోపాజ్ దగ్గర అవుతున్న కొద్దీ ఈ సూచనలు ఎక్కువ అవుతాయి. దీంతో పాటు మానసిక ఇంపాక్ట్ ఉంటుంది. అంటే హస్బెండ్ పైన కూడా చిరాకు ఎక్కువగా చూపించడం, ఇంటి పనుల పైన ఎక్కువగా ధ్యాస చూపించకపోవడం, ఇవన్నీ కూడా మెనోపాజల్ లక్షణాలండి.
అసలు పిఐడి అంటే ఏంటి సార్?
రైట్ అండి. సో గైనకాలజికల్ డిజార్డర్స్లో మనం పిఐడి అనేటువంటి పదాన్ని కూడా వింటూ ఉంటాం. దీన్ని పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజార్డర్ అంటాం. అంటే పెల్విక్ భాగం అంటే పొత్తి కడుపు భాగం అని చెప్పుకోవచ్చు. వాటిల్లో ఇన్ఫ్లమేషన్, వాపుకు గురైంది అనేటువంటి అంశము. ఎక్కడ వాపుకు గురైంది? గర్భసంచి లేదా ఓవరీస్ వాపుకు గురైతే దాన్ని పిఐడి అనేటువంటి కండిషన్గా మనం చెప్పుకుంటాం. దీనికి లక్షణాలు ఏంటి అంటే పెయిన్ఫుల్గా పీరియడ్స్ రావడం అనేది అధికంగా కనపడుతుంది. తర్వాత ఎక్సెస్గా బ్లీడింగ్ అవ్వడం అనేది అధికంగా ఉంటుంది. కాళ్ళు లాగడము, కాళ్ళ నొప్పులు, పిక్కలు పట్టేయడము, పిక్కల యొక్క కండరాలు అనేవి రాత్రి సమయంలో విపరీతంగా నొప్పి రావడము, అరచేతులు పాదాలు తిమ్మిర్లు రావడము, నీరసంగా ఉండడము, ఉన్నట్టుండి కళ్ళు తిరగడము, ఇలాంటి లక్షణాలు పిఐడి కండిషన్లో అత్యధికంగా కనపడతాయి. వీటికి కొన్ని కారణాలు ఉంటాయి. ముఖ్యంగా గర్భసంచి తాలూకు లేదా మూత్రనాళంలో ఇన్ఫెక్షన్స్ ఏర్పడితే ఈ లక్షణాలు కనపడతాయి. క్లమీడియా కానివ్వండి, ట్రైకోమోనాస్ కానివ్వండి, ఇస్చెరికియా కోలే అనేటువంటి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అధికంగా ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ మూలంగా ఈ ప్రాబ్లం తలెత్తే అవకాశం ఉంటుంది. అయితే ఇది వారమో 10 రోజులు కాకుండా కొన్ని నెలల తరబడి ఈ ఇబ్బంది కలగొచ్చు. ఈ నెలల తరబడి యూరిన్ ఇన్ఫెక్షన్స్ రావడము, నడుము నొప్పి ఉండడము, మూత్రంలో మంట అనిపించడము, కాళ్ళు లాగడము లక్షణాలు అనేవి సంవత్సరాల కొద్ది వేధిస్తూ ఉంటాయి. సో అంత తీవ్రంగా ఇది వేధిస్తూ ఉంటాయి. అందుకే పిఐడి అనేది చాలా ప్రామినెంట్ లక్షణం అండి. ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎక్కువ కాలంగా యాంటీబయాటిక్స్ కానీ పెయిన్ కిల్లర్ మాత్రలు కానీ వాడొద్దండి. తాత్కాలికంగా 2-3 రోజుల వరకు అంటే పర్వాలేదు, కానీ ఎక్కువ కాలం అంటే 10 రోజులు 15 రోజులకు మించి మాత్రం మాత్రలు వాడొద్దు. ఒకవేళ వాడాల్సి వస్తే డాక్టర్ గారి పర్యవేక్షణ మేరకే, స్వతహాగా వ్యక్తిగతంగా ఇది పెయిన్ కిల్లర్ నాకు తెలుసు నేను వాడేస్తా. కోవిడ్ తర్వాత అందరికీ తెలిసిపోయాయి చాలా ట్యాబ్లెట్లు, యాంటీబయాటిక్స్. చదువుకోని వాళ్ళకు కూడా తెలిసిపోయినాయి ఏ ఏ ట్యాబ్లెట్ దేనికనేది. సో వ్యక్తిగతంగా స్వతహాగా వాడడం అనేది మంచిది కాదండి. దానివల్ల ఇతర ఆర్గన్స్ డ్యామేజ్ అవుతాయి, కొన్ని అన్నెసరీ దుష్ప్రభావాలు కనబడే ప్రమాదం ఉంటుంది.
Okay sir. So మరి దీనికి అంటే హోమియోపతిలో నివారణ ఉందా?
రైట్ అండి. ఈ పిఐడి లక్షణాలు కానివ్వండి, ఎండోమెట్రియోసిస్ లక్షణాలు మనం చెప్పుకుంటున్నాం. ఇన్ఫెక్షన్తో కూడినటువంటి గర్భసంచి వాపు అన్నమాట ఇది ఒక మాటలు తెలుగులో చెప్పుకోవాలంటే. ఆ ఇన్ఫెక్షన్ని తగ్గించే దిశగా మెడిసిన్స్ వాడుకుంటూ ఉంటే రెగ్యులర్గా ఎలాగో ఆ వాపు ఏదైతే గర్భసంచికి ఏర్పడినటువంటి వాపు నిదానంగా తగ్గుతుంది, ఏ కాలక్రమేణా తగ్గుతుంది. ఒక నెల 2 నెలల వ్యవధి కల్లా కూడా చాలా చక్కని మార్పు చూపెట్టుకోవచ్చు మనం. ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే బ్లీడింగ్ అనేది అరెస్ట్ అవుతుంది. సో బ్లీడింగ్ అరెస్ట్ అయితే అమ్మాయి బెటర్మెంట్ ఉంటుంది, నీరసం తగ్గుతుంది, ఒళ్ళు నొప్పులు తగ్గుతాయి, హీమోగ్లోబిన్ పెరుగుతుంది. హీమోగ్లోబిన్ పెరగడం వల్ల హుషారుగా ఉంటారు, పనితీరు బాగుంటుంది, మంచి నిద్ర, ఆకలి అన్నీ కరెక్ట్గా ఉంటాయి. సో ఆ విధంగా ఆ గైనిక్ డిజార్డర్ని మనం చాలా వరకు సర్జరీ లేకుండా, అంటే గర్భసంచిని తీసేయకుండా నివారించే మార్గాన్ని మనం ఇక్కడ చూడొచ్చండి.
Okay sir. Sir మరి పీసీఓడి వచ్చిన తర్వాత ఇంకా అంటే మందులు లైక్ హోమియోపతి అవనివ్వండి, ఆయుర్వేదిక్, అలోపతి ఏదైనా తీసుకోకుండా Home remedies ఏమైనా ఉన్నాయా?
రైట్ అండి. ఈ ఫైబ్రాయిడ్స్ కానివ్వండి, పీసీఓడి కానివ్వండి, హోమ్ రెమెడీస్లో ప్రధానంగా బరువు తగ్గేటువంటివి ఏవైతే చేస్తుంటామో అవి చేసుకోవచ్చండి. మనం రకరకాలు చూస్తూ ఉంటాం బరువు తగ్గేందుకు. డైట్ని ఇంటర్మీడియట్గా డైట్ తీసుకోవడం అని, ఆకుకూరలు పండ్లు తీసుకోవడము, లేదా ఉడకబెట్టిన కూరగాయలు తీసుకోవడం ఒక పూట, ఇంకో పూట రైస్ తీసుకోవడం, ఇలాంటివి చేస్తుంటారు. అది కొంతవరకు సజెస్టబులే. అలాగే నూనె వాడకాన్ని కూడా కొంతమేర తగ్గించాలి. వేపుళ్ళు, నూనె, మసాలా వాడకాన్ని తగ్గించుకోవాలి. డైట్ని అదుపులో పెట్టుకోవాలి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనే టైంలో 2 నుంచి 3 గంటలకు ఒకసారి చిన్నగా లైట్గా స్నాక్స్ తీసుకోవడము, మళ్ళీ దాన్ని కొనసాగించడం, అలా 2-3 గంటలకు ఒకసారి తీసుకోవడం కూడా మంచిదే. అవి చేస్తూ పండ్ల ముక్కలు ఇలా వీటి వల్ల కూడా మనకు బరువు తగ్గుతామండి. సో పీసీఓడి ఉండేటువంటి వ్యక్తులకు ఇది ఇంపాక్ట్ అనేది చాలా వరకు ఫ్రూట్ఫుల్గానే ఉంటుంది, బెటర్మెంట్ రిజల్ట్స్ కూడా ఉంటాయి. అండ్ వాళ్ళు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవాలన్నా కూడా ఎలాంటి ఇబ్బంది అప్పుడు కలగదు.
Okay sir. Sir మరి ఎంతో అద్భుతంగా పీసీఓడి గురించి, వాటి లక్షణాలు ఏంటి, నివారణ పద్ధతులు ఏంటి, హోమియోపతిలో ట్రీట్మెంట్ ఎలా ఉంది, సర్జరీ అవసరం లేకుండా ఎలా చేసుకోవచ్చు అని ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you sir, thank you so much. ఈరోజు Ayushman Bhava కార్యక్రమంలో పీసీఓడి గురించి తెలుసుకున్నాము. రేపు ఆయుష్మాన్ భవలో మరొక డాక్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you.